ఓకే స్టూడెంట్స్, మనము ఈరోజు ఈ వీడియోలో ఇంటర్మీడియట్ బోర్డు సంబంధించి ఏమైనా మార్పులు చెందినాయా అనే విషయాన్ని ఈరోజు చూద్దాం. అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు అనేక రకాలైనటువంటి మార్పులు చేయడం జరిగింది బోర్డు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు అనేక మార్పులు చేశారు. అంటే ఈ మార్పులు ఎక్కడ ఉన్నాయి అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరే విద్యార్థులకు సిలబస్లో మార్పులు ఏమైనా ఉన్నాయా, అవి ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతున్నాయి, వచ్చే సంవత్సరం ఇప్పుడు 10th pass అయ్యి వచ్చే సంవత్సరం ఫస్ట్ ఇయర్ చదివే విద్యార్థులకు ఏమైనా ఈ మార్పులు వర్తిస్తాయా, అలాగే question paper ప్యాటర్న్లో ఏమైనా మార్పులు ఉన్నాయా, అట్లాగే సిలబస్లో ఏమైనా మార్పు ఉన్నదా, అదేవిధంగా గ్రూప్ సబ్జెక్ట్కి సంబంధించిన మార్కులలో ఏమైనా తేడాలు మార్పులు చేశారా, ఇటువంటి విషయాలన్నీ కూడా మనము లేటెస్ట్గా జరిగినటువంటి మార్పుల గురించి ఈరోజు ఈ వీడియోలో మనము ఇక్కడ తెలుసుకుందాం. మొట్టమొదట ఈ మార్పులు ఏంటి అంటే ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి ఇవి వర్తిస్తాయి. ఎప్పుడు ఈ మార్పులు జరిగాయంటే చూడండి, Proceedings of the Secretary Board of Intermediate Education Andhra Pradesh Vijayawada వాళ్ళు 21/3/2025 అంటే మార్చి నెల 21వ తేదీ రిలీజ్ చేసినటువంటి దానికి సంబంధించిన విషయాలు, అంటే లేటెస్ట్ అనమాట. కమింగ్ అకాడమిక్ ఇయర్కి ఇవి రిఫార్మ్స్ అనేటివి ఇక్కడ implementation of academic reforms in intermediate first year with effect from 2025-26 అని ఉంది. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అంటే 2025-26 అకాడమిక్ ఇయర్కి ఇంప్లిమెంట్ జరుగుతాయని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. కాబట్టి మొట్టమొదట రిఫార్మ్స్ అనేటివి చేశారు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఎస్, నెక్స్ట్ ఏం రిఫార్మ్స్ చేశారు అనేది మనం చూసినట్లయితే చూడండి, రివిజన్ ఆఫ్, సో ఇక్కడ సిలబస్ అనేది మార్పు చేయడం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మారిపోయినాయి, అంటే న్యూ టెక్స్ట్ బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కు 2025-26కు కొత్త టెక్స్ట్ బుక్స్ అనేటివి వస్తాయి. అంటే సిలబస్లో అంతా కూడా మార్పు జరిగింది అనేది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ సెకండ్, ఈ న్యూ సిలబస్తో పాటు న్యూ కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ అనమాట. అంటే ఈ సబ్జెక్ట్స్లో కూడా అంటే ఒక గ్రూపుకు సంబంధించినటువంటి కాంబినేషన్ ఏ ఏ సబ్జెక్ట్స్ తీసుకోవాలి అనేటువంటి వాటిలో కూడా పూర్తిగా మనకు మార్పులు చేయడం జరిగింది. ముఖ్యంగా మ్యాథ్స్ గ్రూపు, అదేవిధంగా బయాలజీ అంటే బాటనీ, జువాలజీ వాటికి సబ్జెక్ట్స్ సంబంధించిన మార్పులు ఏంటి అనేది మనం చూద్దాం. అట్లాగే ఇక్కడ revised marks distribution among subjects అన్నాడు. అంటే ఈ మార్క్స్ సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి మార్క్స్లో కూడా కొంత మార్పులు చేయడం జరిగింది అనేది మనం దీన్ని బట్టి చూసుకోవచ్చు. అట్లాగే క్వశ్చన్ పేపర్ డిజైన్లో కూడా మార్పు జరిగింది. అంటే question paper డిజైన్ కూడా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ అంటే కమింగ్ 2025-26 ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి సంబంధించిన question paper డిజైన్లో కూడా మార్పులు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మార్పులు ఒక్కొక్కటి మనము చూద్దాం. Yes, let us reveal this one. చూడండి, మొట్టమొదట మనము చూసినట్టయితే లేట్ ఎందుకు, వెంటనే ఈ రిఫార్మ్స్ ఏంటనేది చూసినట్లయితే మొట్టమొదట first point revision of syllabus. అంటే ఇక్కడ సిలబస్ అనేది NCF 2023 syllabus ప్రకారంగా సిలబస్ అనేది మార్పులు చేయడం జరిగింది. కాబట్టి ఈ సిలబస్ని మనం ఇక్కడ చూద్దాం. ఈ సిలబస్ అంతా కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కు ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా జేఈఈ, నీట్ వాటికి ఉపయోగపడే విధంగా కూడా ఈ సిలబస్ అనుకూలంగా ఆ ఎగ్జామినేషన్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉండే విధంగా సిలబస్ను సెట్ చేయడం జరిగింది అనేది ఇక్కడ ఫస్ట్ పాయింట్గా మనం గుర్తించాలి. అట్లాగే ఈ సిలబస్లో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి మాత్రమే సిలబస్. చూడండి, సైన్స్ విద్యార్థుల విషయానికి వచ్చినట్టయితే మొట్టమొదట సైన్స్ విద్యార్థులలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు రివైజ్డ్ టెక్స్ట్ బుక్స్ NCERT ప్రకారంగా మనకు 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి ఈ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు సిలబస్లో మార్పు అనేది ఉంది. ఇక సెకండ్ ఇయర్ విద్యార్థులకు వచ్చినట్టయితే సైన్స్ సంబంధించిన సెకండ్ ఇయర్ విద్యార్థులకు 2025-26 నెక్స్ట్ ఇయర్కు ఎటువంటి చేంజ్ లేదు. No change for academic year 2025-26 for second year students. అంటే సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కు ఏ విధమైనటువంటి మార్పు లేదు. వీళ్లకు ఎప్పుడు మార్పు ఉందంటే 2026-27లో మార్పు ఉంటుందన్నమాట. అలాగే ఆర్ట్స్ అండ్ హ్యుమానిటీస్ చూసినట్టయితే వాళ్ళకు కూడా రివైజ్డ్ టెక్స్ట్ బుక్స్ నెక్స్ట్ ఇయర్కు ఉంటాయి. అంటే ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు మాత్రమే 2025-26 ఎవరైతే ఫస్ట్ ఇయర్ చదువుతారో వాళ్ళకు మాత్రమే కొత్త సిలబస్, సెకండ్ ఇయర్ విద్యార్థులకు పాత సిలబసే ఉంటుంది. సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఎప్పుడు కొత్త సిలబస్ వస్తుందంటే ఈ నెక్స్ట్ ఇయర్ అంటే 2025-26 ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నెక్స్ట్ ఇయర్కు అంటే 2026-27కు సెకండ్ ఇయర్కి వెళ్తారు కాబట్టి అప్పుడు వాళ్ళకు కొత్త సిలబస్ వస్తుంది. అంతవరకు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ విద్యార్థులకు ఎటువంటి మార్పు లేదు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఆల్రెడీ చదివినటువంటివి 2025-26 కాకుండా 24-25లో ఫస్ట్ ఇయర్ చదివినటువంటి విద్యార్థులకు సెకండ్ ఇయర్లో ఏమైనటువంటి మార్పు లేదు. ఓకే, అట్లాగే లాంగ్వేజ్. ఇక మనం ఇది క్లారిటీగా మీరు గుర్తుపెట్టుకుంటే అంటే కొత్తగా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అంటే 10th pass అయ్యి నెక్స్ట్ ఇయర్ అంటే 2025-26లో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ చేరే విద్యార్థులకు న్యూ సిలబస్ ఉంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ introduction of new subject combination, ఇది ఒక కొత్త విధానము. దీన్ని మనం అందరూ విద్యార్థులు తెలుసుకోవాలి. ముఖ్యంగా న్యూ సబ్జెక్ట్ కాంబినేషన్స్ ఏంటనేది మనం చూసినట్టయితే ఇవి సైన్స్ విద్యార్థులకు కొత్త ప్యాటర్న్లో మనము ఈ సబ్జెక్ట్ కాంబినేషన్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, ఏమేమి రిఫార్మ్స్ ఉన్నాయి అనేది మనం ఇక్కడ చూసినట్టయితే మొట్టమొదట కాంబినేషన్స్ చూడండి. ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు first subject English will be compulsory subject అనేది, ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది, కంపల్సరీ సబ్జెక్ట్, అది ఓకే. అంటే నెక్స్ట్ సెకండ్ సబ్జెక్ట్ వచ్చేసి మనకు సాంస్క్రిటు, తెలుగు, అలాగే హిందీ, ఉర్దూ, అరాబిక్, తమిళ్, కన్నడ, ఒరియా ఇవన్నీ కూడా లాంగ్వేజెస్ ఉంటాయి. ఇది సెకండ్ సబ్జెక్ట్, ఇది తీసుకుంటారు, ఓకే. ఇక థర్డ్ కాంబినేషన్ అంటే థర్డ్, ఫోర్త్ అండ్ ఫిఫ్త్ సబ్జెక్ట్స్కి వచ్చినట్టయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయి కాంబినేషన్స్ మనం ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ వచ్చేసి 2025-26లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ సబ్జెక్ట్స్ వచ్చేసి ఎంపీసీ విద్యార్థులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటారు. బయాలజీ, అట్లాగే బైపీసీ విద్యార్థులు అంటే బయాలజీ, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ తీసుకుంటారు. ఎంఈసీ విద్యార్థులకు మ్యాథ్స్, ఎకనామిక్స్ అండ్ కామర్స్ ఉంటాయి. అట్లాగే సిఈసి వాళ్ళకు వచ్చేసి commerce, economics and civics, history, HEC వాళ్ళకి హిస్టరీ, ఎకనామిక్స్ అండ్ సివిక్స్ ఉంటుంది. ఇక మీకు సైన్స్ విద్యార్థులలో ఎంపీసీ గ్రూప్ తీసుకున్న వాళ్ళకు, బైపీసీ తీసుకున్న వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి విధానంలో ఇక్కడ కాంబినేషన్లో తీసుకున్నటువంటి ఎంపీసీ విద్యార్థులకు వచ్చేటప్పటికి గతంలో మ్యాథ్స్ 1A 1B ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్న మ్యాథ్స్ 1A 1B బదులుగా integrated single subject maths 1A 1B ఉండదు, కేవలం మ్యాథమెటిక్స్ అనేటటువంటి ఒకే సబ్జెక్ట్ ఉంటుంది. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. గతంలో మ్యాథ్స్ 1A and 1B ఉన్నది, ఇప్పుడు రెండు కలిపి సింగిల్ సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్గా చేయడం జరిగింది. అట్లాగే బైపీసీ విద్యార్థులు తీసుకున్నట్లయితే బాటనీ అండ్ జువాలజీ అనేటటువంటి రెండు సబ్జెక్ట్స్ ఉండేటివి. ఇప్పుడు ఆ రెండు కలిపి సింగిల్ సబ్జెక్ట్ బయాలజీ అనే సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. ఇది మనకు కొత్తగా ఉన్నటువంటి మార్పు అనేది వెరీ ఇంపార్టెంట్గా మీరు గుర్తుంచుకోండి. అట్లాగే ఇప్పుడు మనము ఈ కాంబినేషన్స్ అనేది ఒకసారి మనం చూసినట్టయితే ఇప్పుడు ఈ కాంబినేషన్స్లో మార్క్స్ చూసినాము చూడండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎంపీసీ అనేది మీకు ఇక్కడ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ combination wise, subject wise revised distribution of marks are shown here అన్నారు. దీన్ని మనము ఇప్పుడు చూద్దాం.
ఎస్, ఒక విద్యార్థి నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ MPC తీసుకున్నాడు అనుకుందాం. ఫస్ట్ ఇయర్ ఎంపీసీ తీసుకున్నటువంటి విద్యార్థికి ఏమేమి గ్రూప్స్ ఉన్నాయి అంటే ఇక్కడ ఎంపీసీ గ్రూప్ తీసుకుందాం ఎగ్జాంపుల్. ఎంపీసీ గ్రూప్లో ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయి అనేది మనం ఇక్కడ చూస్తాం. వాటి మార్క్స్ ఏంటి అనేది మనం చూసినట్టయితే మొట్టమొదట ఇక్కడ పార్ట్ 1, పార్ట్ 2. ఇవి పార్ట్ 1 అంటే ఇంగ్లీష్ 100 మార్క్స్ ఉంటుంది. గతంలో ఉన్నది ఇప్పుడు కూడా అలాగే ఉంది. Okay, no change. Next part 2 తీసుకున్నట్టయితే హిందీ, ఇంగ్లీష్, తెలుగు ఇలా సెకండ్ లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఎలెక్టివ్ సబ్జెక్ట్స్ తీసుకుంటారు, అక్కడ కూడా ఏం మార్పు లేదు. ఇక పార్ట్ 3కి వచ్చేటప్పటికి గ్రూప్స్ సబ్జెక్ట్స్ అంటారు వీటిని. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ తీసుకుంటారు. ఎస్, ఇప్పుడు మ్యాథమెటిక్స్ తీసుకున్నారు అనుకుందాం. మ్యాథమెటిక్స్లో గతంలో చూసినట్టయితే మ్యాథమెటిక్స్లో 1A 1B ఉండేది. ఇవి రెండు కలిపి ఇప్పుడు 100 మార్క్స్కి మీకు ఉంటుంది. ఇది క్లియర్. మ్యాథమెటిక్స్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ చూడండి, 2025-26 అకాడమిక్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ థియరీ తీసుకున్నట్టయితే మ్యాథమెటిక్స్ మనకు 100 మార్క్స్కి ఉంటుంది. అట్లాగే సెకండ్ ఇయర్ కూడా మ్యాథమెటిక్స్ 100 మార్క్స్కి ఉంటుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి వీళ్ళకు 200 మార్క్స్కి ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ ఇయర్ 2025-26లో ఉంటారు, సెకండ్ ఇయర్ 2026-27కి ఉంటారు. కాబట్టి అప్పుడు ఇలా కాంబినేషన్లో మార్క్స్ ఉంటాయి. ఇక ఫిజిక్స్ తీసుకున్నట్టయితే గతంలో 60 మార్క్స్ ఉండేవి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కు, ఇప్పుడు 85 మార్క్స్కి ఉంటాయి. అట్లాగే థియరీ వచ్చేసి సెకండ్ ఇయర్ కూడా నెక్స్ట్ వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళినప్పుడు 85 ఉంటాయి. సెకండ్ ఇయర్లో ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి కాబట్టి 30 మార్క్స్ ఉంటాయి. టోటల్ వాళ్ళకు 200 మార్క్స్ ఉంటుంది ఫిజిక్స్. అట్లాగే కెమిస్ట్రీ కూడా, కెమిస్ట్రీ గతంలో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి 60 మార్క్స్ ఉండేది, ఇప్పుడు 85 మార్క్స్, 85 మార్క్స్. ఓకే, నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళు 2026-27కి సెకండ్ ఇయర్ వెళ్తే అక్కడ 85 మార్క్స్ ఉంటాయి, ప్రాక్టికల్స్ 30, టోటల్ 200 మార్క్స్. ఇలా first year total marks 470, second year total marks theory 470, practicals 60, total 1000 marks ఉంటుంది. మార్క్స్ 1000ఏ, బట్ మార్క్స్ ప్యాటర్న్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఓకే, ఇది న్యూ ఎంపీసీ కాంబినేషన్లో ఉన్నటువంటి విద్యార్థులకు మార్క్స్ చేంజ్ అనమాట. ఇక ఎంపీసీ స్టూడెంట్స్ బయాలజీ చదవలేకపోతారు కాబట్టి వాళ్ళు కొత్త ప్యాటర్న్లో అడిషనల్ సబ్జెక్ట్గా బయాలజీ కూడా చదవచ్చు, బయాలజీ కూడా తీసుకోవచ్చు. ఒక అడిషనల్ సబ్జెక్ట్గా వీళ్ళు ఎలెక్టివ్ సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే. బయాలజీ తీసుకున్నట్లయితే వాళ్ళకి 85 మార్క్స్ బయాలజీ పేపర్ ఉంటుంది, అంటే బాటనీ జువాలజీ కలిపి 85 ఉంటుంది. అట్లాగే థియరీ కూడా సెకండ్ ఇయర్ కూడా మనం తీసుకున్నట్టయితే వాళ్ళకు 85 ఉంటుంది. ప్రాక్టికల్స్ కూడా 30 ఉంటాయి. టోటల్ 200 మార్క్స్. ఇది అడిషనల్ సబ్జెక్ట్. ఇది total new combination of MPC group. ఇది నెంబర్ 1 ఫైన్ గ్రూప్గా ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎంపీసీ విద్యార్థులు గతంలో బయాలజీ చదివే అవకాశం లేదు. వాళ్ళు వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలన్నా కూడా వాళ్ళకు బయాలజీ అనేది ఉండదు. కానీ ఈ కొత్త ప్యాటర్న్లో వాళ్ళు బయాలజీ ద్వారా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకునే అవకాశం ఉంటుంది. ఇది వాళ్ళు బయాలజీ కూడా చదువుకునే అవకాశం ఉంటుంది. బయాలజీకి సంబంధించిన నాలెడ్జ్ కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఎంపీసీ అనేది టాప్ కాంబినేషన్ గ్రూప్. ఇది వేరే చాలా బాగుంది. ఓకే, ఇక బైపీసీ చూద్దాం. ఇక ఎంపీసీ కంప్లీట్ అయింది. నెక్స్ట్ బైపీసీ చూద్దాం. బైపీసీ కాంబినేషన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎస్, బైపీసీకి వెళ్ళినట్టయితే పార్ట్ 1 పార్ట్ 2 కామన్. ఇక పార్ట్ 3కి వెళ్ళినట్టయితే బయాలజీ చూడండి. ఇక్కడ biology, there is no botany, there is no zoology, separate అంతా కలిసిపోయింది. కలిసి బయాలజీ ఇక్కడ రెండు కలిపి బయాలజీ గ్రూప్ ఏర్పడింది. ఈ బయాలజీ సబ్జెక్ట్ ఏర్పడింది. ఈ బయాలజీ సబ్జెక్ట్లో మార్కులు 85 ఫస్ట్ ఇయర్ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళినప్పుడు మళ్ళీ 85 ఉంటాయి. తర్వాత వాళ్ళు ప్రాక్టికల్స్కి వెళ్ళినప్పుడు 30 మార్క్స్. ఇక ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇందాక చెప్పినట్టుగానే 85 మార్క్స్ 85 మార్క్స్ ఉంటాయి. ఇవి న్యూ ప్యాటర్న్ అనమాట. సో కాంబినేషన్లో మార్క్స్ ఉంటాయి. అలాటెడ్ మార్క్స్ ఏందనేది ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇక ఎంపీసీ విద్యార్థులకు ఏ విధంగా బయాలజీ అడిషనల్గా తీసుకోవచ్చో అదేవిధంగా బైపీసీ విద్యార్థులు అడిషనల్గా మ్యాథమెటిక్స్ను తీసుకోవచ్చు. అడిషనల్ సబ్జెక్ట్గా మ్యాథమెటిక్స్ను కూడా తీసుకోవచ్చు. వాళ్ళు తీసుకొని ఫస్ట్ ఇయర్లో తీసుకున్నట్లయితే వాళ్ళకు 100 మార్క్స్ ఉంటాయి మ్యాథ్స్. అట్లాగే సెకండ్ ఇయర్కి వచ్చేటప్పుడు 100 మార్క్స్ మ్యాథ్స్ ఉంటాయి. ఈ విధంగా ఇవి అడిషనల్ మార్క్స్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈ మార్క్స్ చూడండి, ఇక్కడ మీరు కింద ఒక పాయింట్ గమనించండి. As mentioned earlier, marks of additional subject will not be added to the total marks. అంటే ఈ 1000 టోటల్ మార్క్స్లో ఇది యాడ్ కాదు, ఇది అడిషనల్ మాత్రమే. Taking additional subject is completely optional. ఇది కావలసిన వాళ్ళు మాత్రమే ఆప్షనల్గా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ పైన ఉన్నటువంటి కాంబినేషన్లో పరీక్ష రాయొచ్చు. ఓకే, ఇది టోటల్ కొత్త ప్యాటర్న్లో ఉన్నటువంటి మనకు సిస్టమ్ కాంబినేషన్. ఫస్ట్ ఇయర్ మనకు కొత్తగా ఇప్పుడు 10th complete చేసుకుని ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ 2025-26లో INTER ఫస్ట్ ఇయర్ చదివే విద్యార్థులకు ఈ రకమైనటువంటి కాంబినేషన్లో మనకు ఎంపీసీ బైపీసీ గ్రూపులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మేజర్గా చేంజ్ ఏంటంటే మనం ఒకసారి చూడండి, మ్యాథ్స్ అనేది 1A 1B కలిసి మ్యాథమెటిక్స్ అని సింగిల్ సబ్జెక్ట్ చేసేసారు. అంటే మ్యాథమెటిక్స్ 1A 1B ఉండదు, ఓన్లీ మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇక మార్క్స్ తీసుకున్నట్టయితే గతంలో 75 మార్క్స్ 1A ఉండేది, 75 1B ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా మ్యాథమెటిక్స్ అంతా కలిపి 100 మార్క్స్ చేశారు. ఇక ఫిజిక్స్ 60 మార్క్స్, కెమిస్ట్రీ 60 మార్క్స్ ఉండేది. ఇప్పుడు దీన్ని 85 మార్క్స్ 85 మార్క్స్ చేశారు. అట్లాగే ఎంపీసీ విద్యార్థులు బయాలజీ కూడా అడిషనల్ సబ్జెక్ట్స్గా తీసుకునే అవకాశం కల్పించారు. ఇవి చేంజెస్ అనమాట. ఓకే, ఇక మనము నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా ఇంకా మిగతా గ్రూప్స్ అన్నీ యాజ్ it ఈస్గా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, దాని గతంలో మాదిరిగానే ఉన్నాయి. ఇక ప్యాటర్న్, question paper ప్యాటర్న్ కూడా మార్చారు. వీటికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి question paper ప్యాటర్న్ కూడా మారింది కాబట్టి question paper ప్యాటర్న్ కూడా ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకు కొత్తగా వచ్చినటువంటి ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు రిఫార్మ్స్ అన్నమాట. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. Thank you.
నమస్తే. నా best content by MV Mohan Sai బ్లాగ్లో మీకు ఉపయోగకరమైన మరియు ఆసక్తికరమైన కంటెంట్ను అందించడమే నా ముఖ్య ఉద్దేశ్యం. నా బ్లాగ్లో మీరు వివిధ అంశాలపై వినూత్నమైన విశ్లేషణలు, ప్రేరణాత్మక కథలు మరియు ఉపయోగకరమైన సమాచారాన్ని పొందవచ్చు. మీ అభిప్రాయాలు నా కోసం అమూల్యమైనవి కాబట్టి బ్లాగ్ మీకు నచ్చితే తప్పక లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు నాకు మరింత ఉత్తమమైన కంటెంట్ అందించేందుకు ప్రేరణ ఇస్తుంది. ధన్యవాదాలు. Thank you.